హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఇక్కడ చూడండి, చికెన్ ఫ్రై లాగా జ్యూసీగా కొంచెం ఫ్రై అన్నమాట. అన్నంలోకైనా, చపాతీలోకైనా, పూరీలోకైనా, దేంట్లోకైనా ఈ ఫ్రై చాలా బాగుంటుందన్నమాట. కొంచెం జ్యూసీగా ఉంటుంది, కలుపుకొని తినొచ్చు. బట్ ఈ చికెన్ నేను ఈరోజు ఒక్క చుక్క ఆయిల్ కూడా లేకుండా చేశాను. ఎలా చేశానో చూడండి. గోళం పెట్టాను, ఆయిల్ అస్సలు వేయలేదు. మనం తెచ్చుకున్న చికెన్ని బాగా కడిగి ముక్కలుగా, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఈ ముక్కల్ని ఆయిల్ వేయలేదండి గోళంలో, అస్సలు ఒక్క చుక్క కూడా నేను ఆయిల్ వేయలేదు. చూడండి లాస్ట్కి ఎలా వస్తుందో, అసలు ఈ చికెన్ ఎలా వచ్చిందో కూడా చూసి కామెంట్ చేయండి. మీరు కూడా ఇలా ఆయిల్ లేకుండా చికెన్ ట్రై చేయండి. చూడండి, ఆయిల్ వేయలేదు కదా, బాగా చికెన్ ముక్కల్ని బాగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను అనమాట. ఇందులోకి కొంచెం ఉప్పు పసుపు వేసుకొని కలిపేసి మూసిపెట్టి ఉడికించుకోవాలన్నమాట. చికెన్ చూడండి, చూసేదానికి చాలా బాగుంటుంది. చికెన్కి ఆయిల్ అవసరం లేదండి, ఎందుకంటే చికెన్లోనే ఆయిల్ కంటెంట్ ఉంటుంది కాబట్టి. ఎవరైనా ఆయిల్ తినని వాళ్ళకి ఈ వీడియో యూస్ అవుతుందని చేస్తున్నాను అనమాట. ఇక్కడ చూడండి, ఆయిల్ అస్సలు వేయలేదు కదా. ఇలా బాగా కలిపేసి మూత పెట్టి కొద్దిసేపు మగ్గించుకోవాలన్నమాట. ఇలా మగ్గించుకున్న తర్వాత అందులోనే ఆయిల్ ఉంటుంది కొద్దిగా కాబట్టి కొంచెం కారము, కొంచెం ధనియాల పొడి వేసాను అంతే. ఇంకే మసాలాలు కూడా వేయను నేను. చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే, ఒకసారి ట్రై చేయండి. ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. బాగా కలుపుకోవాలి మీరు, బాగా ఫ్రై అయ్యేలాగా. అసలు ఒక చుక్క నీళ్ళు కూడా వేయను నేను, ఒక చుక్క నీళ్ళు లేదు, ఒక చుక్క నూనె లేదు, అసలు మసాలాలు ఏమీ వేయలేదు. ఓన్లీ కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి అంతే. కొద్దిగా కరివేపాకు వేసాను. నీళ్ళు ఊరాయి చూడండి, అందులో నుంచే చికెన్లోంచే నీళ్ళు వచ్చాయి ఆల్రెడీ, నేనేం వేయలేదు ఆ నీళ్ళు. ఇలా బాగా ఉడికిపోతుంది అనమాట. మూసిపెట్టి మగ్గించుకున్నామంటే ఈ చికెన్ కర్రీ అయిపోతుంది. దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర చల్లుకొని ఇంకా దించేసుకొని మనం తింటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇదండి, అస్సలు ఆయిల్ లేకుండా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఇలా ట్రై చేయండి. చూడండి ఎంత బాగుందో చూసేదానికి కూడా. ఇది అన్నంలోకైనా, చపాతీలోకైనా, సంగట్లోకైనా, పూరీలోకైనా, దేంట్లోకైనా చాలా బాగుంటుంది. మసాలాలు ఏమీ లేకుండా సింపుల్గా ఇలా చేసుకొని ఒకసారి తిని ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.